ప్రార్థన చేస్తాడు. యజ్ఞో మే క్రియతాం బ్రహ్మన్ యథోక్తం మునిపుంగవం యథా న విఘ్నః క్రియతే యజ్ఞాంగేషు విధీయతాం. యథాశాస్త్రంగా ఎలా యజ్ఞం చేయాలో, ఎలాంటి పదార్థాలు అక్కడ ఏర్పాట్లు చేయాలో, విఘ్నాలు లేకుండా అలాంటివన్నీ ఉండేటట్టుగా పదార్థాలు యజ్ఞ సంభారాలు ఏర్పాటు అయ్యేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు మహర్షి, ఆ ఏర్పాట్లన్నీ మీరే స్వయంగా చూడాలి అని వశిష్ఠ మహర్షిని ప్రార్థన చేస్తున్నాడు. భవాన్ స్నిగ్ధ సుహృన్మహ్యం గురుశ్చ పరమో మతః వోఢవ్యో భవతా చైవ భారో యజ్ఞస్య చోద్యతః. ఈ విషయాన్ని మీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా వశిష్ఠ